Welcome to Janatha channel. నేను మీ మంజుని. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను స్వీట్ షాప్లో దొరికే పకోడీ ఎలా చేయాలో చూపిస్తాను సింపుల్గా. కట్ చేసుకున్న ఆనియన్, బేసన్, అల్లం వెల్లుల్లి పేస్టు, బేకింగ్ సోడా, కొద్దిగా కరివేపాకు, రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను, టూ టేబుల్ స్పూన్ బియ్యం పిండి, తగినంత ఉప్పు, వన్ స్పూన్ కారం, ఇవన్నీ తీసుకొని ఇందులో కలుపుకుందాము. ఆనియన్ నేను ఒక నాలుగు తీసుకున్నాను పెద్దవి పొడువుగా కట్ చేసి. అలాగే కరివేపాకు ఇందులోనే వేసుకొని ఫస్ట్ కలుపుకుందామండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, అలాగే కారం కూడా వేసుకుందాము కొద్దిగా. కారం వేసుకున్నాక ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాము. ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలండి ఫస్ట్.
చూడండి, కారం వేసేసుకొని సాల్ట్.
అంటే ఆనియన్ కొంచెం వాటర్ లాగా వస్తుంది కదా, ఆ వాటరే సరిపోతుంది పిండి కలుపుకోవడానికి. ఫస్ట్ ఇవన్నీ వేసుకొని కలుపుకొని కొద్దిగా ఆనియన్ మెత్తగా అయినాక పిండి వేసుకుందాము. బేసను, బియ్యం పిండి ఇవన్నీ కలుపుకొని పిండి వేసుకుందాం మనము. Two tablespoons rice flour అండి, బియ్యం పిండి తీసుకున్నాను. అలాగే బేకింగ్ సోడా అండి, అంటే వంట సోడా కొద్దిగా చిటికెడు వేసుకోండి సరిపోతుంది. అలాగే బేసన్ అండి, శనగపిండి నేను వన్ కప్ తీసుకున్నాను శనగపిండి. అది మెల్లమెల్లగా కలుపుకుంటూ వేసుకుంటాను కొద్ది కొద్దిగా, ఒకేసారి వేసుకోకుండా అది కలుపుకుంటూ వేసుకోండి. బాగా కలుపుకోండి ఇది పిండి కలిసేలాగా. అది మనము ఇట్లా కలుపుతూ ఉంటే వాటర్ వచ్చేస్తుంది ఆనియన్ నుంచి. ఇదిగోండి మొత్తం వేసేసుకొని నేను ఇలా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్నాక మనము కడాయి పెట్టుకుందాము. పొయ్యి మీద ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కేంత వరకు కొద్దిగా పెద్దగా పెట్టుకోండి, మరి ఎక్కువ వేడి కాకుండా మీడియం లాగా వేడయ్యేలా చూసుకోండి. కొద్దిగా ఆయిల్ మనము పిండి అది కలుపుకున్నాం కదండి ఆనియన్, అందులో వేసుకుంటే onion pakoda చాలా టేస్టీగా వస్తుంది వేడి నూనె కలపడం వల్ల. ఇది కలుపుకొని ఇప్పుడు ఆయిల్ వేడెక్కుతుంది కదండి, అందులో వేసుకుందాం. మరి ఎక్కువ ఆయిల్ హీట్ అయితే పకోడీ తొందరగా మాడిపోతుంది. మరి హీట్ ఎక్కువ కాకుండా కొంచెం మంచిగా ఇది పకోడీ వేగేలాగా చూసుకోండి. మరి సిమ్లో పెట్టకుండా మీడియం మంట మీద చేయండి. పెద్దగా పెట్టినా కానీ మంచిగా రాదు, సిమ్లో పెడితే మెత్తగా అవుతుంది. కొంచెం మీడియం మంట పెట్టి చేయండి. చూడండి ఎంత చక్కగా వస్తుంది. ఇలా కొద్ది కొద్దిగా వేసుకోండి, ముద్దలు ముద్దలుగా కాకుండా కొద్దిగా విడివిడిగా వేసుకోండి. పకోడీ అలాగే టేస్టీగా ఉంటుంది. మీకు కావాలంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు ఇందులో. ఇప్పుడు కొద్దిగా చూడండి, పకోడీ మంచి కలర్లో వస్తుంది. చూడండి, అయినట్టే పకోడీ బాగా మంచి కలర్ వచ్చింది కదండి. ఇప్పుడు తీసుకుందాము మొత్తము. చూడండి ఎంత చక్కగా అయ్యింది పకోడీ, మంచి కలర్ వచ్చింది. ఈ పకోడీ చూడండి ఈజీగా తొందరలో ఎంత తొందరగా చేసేసుకున్నామో. చూడండి తొందరగా అయ్యింది కదా, చాలా చక్కగా అయ్యింది పకోడీ, టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.